Hey hi everyone, this is Shweta. Welcome back to our channel Shweta Shine Doodle. చాలా డేస్ తర్వాత ఒక మంచి సింపుల్ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్. సో సాటర్డే రోజు మేము ఈషా ఫౌండేషన్కి వెళ్ళున్నాము. ఎవరైనా ఈషా ఫౌండేషన్ లైటింగ్ ఎఫెక్ట్స్ అవి ఉంది కదా, లైట్ షో వేస్తారు, అది కానీ చూడకపోతే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. నేను రికార్డ్ చేస్తున్నాను కొంచెం బిట్ వైజ్. ఖచ్చితంగా ఒక 5 మినిట్స్ అయితే ఇందులో షేర్ చేస్తాను. అన్నట్లు చెప్పలేదు కదా, ఇది దారిలో మేమైతే మిక్స్డ్ ఫ్రూట్స్ తీసుకున్నాము. మిన్ను ఇంకా తింటూనే ఉన్నాడు, లేట్ అయిపోతుంది అని చెప్పి మిక్స్డ్ ఫ్రూట్స్లో ఓన్లీ వాటర్ మెలన్ తింటున్నాడు. సో ఇవి మేము తీసేసుకొని మిన్నుకి సపరేట్గా వాటర్ మెలన్ తీసేసుకున్నాము. ఇంకా ట్రావెల్ అంటే తెలిసిందే కదా, మనకి మేత పడుతూనే ఉండాలి పుట్టలోకి.
Watermelon.
Watermelon. Yummy yummy.
Yummy.
నాకు తెలిసి చాలా మందికి ఇలా ట్రావెల్లో ఇష్టం ఉండదు తినటం, బట్ నాకు ట్రావెల్ అంటే ఖచ్చితంగా తినటమే ఉంటుంది. అండ్ మేము ట్రావెల్లో కూడా ఏమేమి తిన్నాము అనేది చూపిస్తాను. ట్రావెల్ అని ఎందుకంటున్నా అంటే ఇక్కడ 1 అవర్ అలా కాదు, మినిమం 2.5 అవర్స్ పడుతుంది మాకు ఇంటి దగ్గర నుండి అక్కడికి వెళ్ళటానికి. ఇంకొక 2.5 అవర్స్ జర్నీ చేస్తే మా అమ్మ వాళ్ళ ఊరికి కూడా వెళ్తాము. అదే చెప్పాను నేను, నెక్స్ట్ డే ఇంకో 2.5 అవర్స్ జర్నీ చేసింటే మీ ఇంటి దగ్గర కూడా వచ్చి ఉంటామని చెప్పి. యాక్చువల్లీ ఈ సమోసా వచ్చేసి ఇంటి దగ్గరనే తీసుకున్నాము. సో అది అక్కడే కార్లోనే ఉండిపోయింది, అది గుర్తులేదు. వాటర్ మెలన్ తిన్న తర్వాత గుర్తొచ్చింది. సో అదే మాట్లాడుకుంటా నవ్వుకుంటున్నాము.
ఏం చూస్తున్నావు నాన్న?
కొంచెమే యూజువల్గా నుంచి ఇంకా ట్రాఫిక్ ఉండదు.
నిన్ను తాగినావా నాన్న జ్యూస్?
తాగినా.
బాగుంది. చీ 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 చీ.
నేను కొంచెం తాగినా చాలు.
తాగి
చాలు.
ఎన్ని తీసుకున్నాడు మిన్ను?
ఒకటే.
ఒకటిలోనే మిగిలిచ్చినాడా?
హెవీ అయింది.
ఎందుకు బా?
లాస్ట్లో కొంచెం మిగిలించింది.
తాగి ఇంకొంచెం.
చాలు, వద్దు.
నేను తాగుతా.
ఏయ్, మీదంతా పోసుకుంటావు.
స్లో కదా.
చూడు, అంతా మీద పోసుకున్నాడు.
ఎందుకు ఉండు తేజ. ఏయ్. అదేం తాగుడురా నాకు
వికారాలు ఆడుతున్నాడు.
కోతి.
నువ్వు కొట్టి పిల్ల, నేను
ఓకే, స్టార్ట్ చేసాను.
నేను పొట్లకాయ కాదు, గుమ్మడికాయ.
నువ్వు గుమ్మడికాయ, మళ్ళీ నాన్న?
నాన్న బీరకాయ, నువ్వు పొట్లకాయ.
నేను పొట్లకాయ. అమ్మో.
ఓకేనా?
నిన్ను ఫైల్ మీద పెట్టాలి.
నన్ను ఫైర్ మీద పెట్టాలా? మరి నిన్ను?
నన్ను ఫైల్ మీద పెట్టాలి.
దిస్ ఎవరు గుమ్మడికాయ? ఎవరు గుమ్మడికాయ? ఎవరు చెప్పినా నన్ను?
నేను చెప్పిన.
నువ్వేనా గుమ్మడికాయ?
నువ్వేనా గుమ్మడికాయ? సరే అయితే నేను ఎస్ డబ్బాని కింద కొట్టాలి, గుమ్మడికాయని కింద కొట్టేస్తారు.
ఇంకో గుమ్మడికాయని కింద కట్టేసి
కట్ చేయలేరు కదా, అందుకు స్ట్రాంగ్గా లావుగా ఉంటుంది అమ్మలాగా, ఇంత లావు అమ్మ తలకాయలాగా. సో దాన్ని ఎత్తి కింద కొడతారు అట్లా.
ఇలాంటి లాగే అనుకో, చాలా పెద్ద ఉంటాయి.
అవి పెద్దగా పెరుగుతాయి నాన్న, లావైనా అనిపిస్తుంది మళ్ళీ.
ఎంత పెద్ద ఉంటాయా?
వ్లాగింగ్ చేస్తుంటే అర్థమవుతుంది. అవునన్నా.
Snail. Snail. Pizza. Pizza.
What is that Minu?
ఉడత.
పెట్టు.
Squirrel.
Yes.
Squirrel. అని అట్లా చెప్పినారా?
రోల్ ఓవర్ రోల్ కావాలి.
Squirrel. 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 ఇద్దరు లెమన్.
ఓకే, అదేమో ఎట్లా అరుస్తుంది చెప్పు.
ఏది?
లెమన్ని లెమన్ అంటదా?
అట్లా కాదు, ఫ్రూట్.
ఫ్రూటా? సరే, ఎట్లా అరుస్తుంది చెప్పు.
ఎట్లా? ఫ్రూట్.
సరేలే నాన్న, okay okay okay, I'm sorry. కాదు, వీడియో తీసి పంపిస్తా ఉండు నీకు.
ఇది కూల్నెస్, ఇది హాట్నెస్.
యా నాన్న.
ఇది పార్కింగ్ నెట్స్.
ఆ.
ఇది కార్నెట్స్.
మ్మ్.
ఇది కార్నెట్స్. ఇది పార్కింగ్ పార్కెట్స్. ఇది పార్కింగ్.
మిన్నుకి మోస్ట్ ఆఫ్ the time వెనకాల కూర్చోవడమే ఇష్టము. ఎప్పుడన్నా ఇంకా నిద్ర వస్తున్నా అలాగే నిద్రపోతాడు. లేకపోతే ఇంకా నా మీద కూర్చొని చూసుకుంటా అలా బయటకి అట్లా నిద్రపోతాడు. మీకు ఇక్కడ ఒక టిప్ చెప్పనా? ఎవరికైనా పిల్లలు ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది. ఏమంటే మనము ఏదైనా కానీ ఒక టాయ్ చాలా రోజుల నుండి ఇవ్వకుండా వాళ్ళకి ఫేవరెట్ అయ్యే ఉంటది. చిన్నప్పుడు ఆడుకొనే ఉంటారు కదా! అలాంటి టాయ్ are ఒక న్యూ టాయ్ తీసుకొని మనం జర్నీలో వాళ్ళకి ఇచ్చామంటేనే దాంతో బాగా ఎంగేజ్ అవుతారు.
మనల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టరు. సో అదైతే ఒక చిన్న టిప్. ఆర్ ఇంకొకటి ఏమంటే వాళ్ళు ఒక half an hour or 1 hour తర్వాత నిద్రపోతారు అనుకునే టైంకి మనం జర్నీ స్టార్ట్ చేసామంటేనా ఇంకా కారు ఎక్కుతూనే వాళ్ళు నిద్రపోతారు, ఎక్కువ ఇబ్బంది పెట్టరు. సో మేమైతే ఇప్పుడు 4:30కి ఏమో ఇంటి దగ్గర స్టార్ట్ చేసాము. 4:35 అయిపోయింది ఆల్మోస్ట్. సో కరెక్ట్గా వెళ్ళాము, వెళ్తూనే అది స్టార్ట్ అయిపోయింది. రోడ్స్ అయితే బాగానే ఉంది కానీ కొంచెం ఒక 1 or 2 kilometers చాలా ఘోరంగా ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే సద్గురు ఆదియోగి ఎంట్రన్స్. మేము 2 years back వచ్చాము. సో అప్పుడు ఇక్కడ లైట్ షో అలా ఏం లేకుండా ఉండే. మా ఫ్యామిలీ అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరం కలిసి వచ్చిన్నాము. సో నాకు అయితే గుర్తులేదు, ఇక్కడ రైట్ సైడ్ కనిపించింది కదా ఒక చిన్న బిల్డింగ్ విత్ లైటింగ్స్, అదేనేమో అనుకున్నాను. బట్ అక్కడ నుండి మళ్ళీ 4 కిలోమీటర్స్ ఉంది. స్టాల్స్ కూడా ఉంటాయి ఇక్కడ. మనము అవేంటి స్టాచ్యూస్ అలా తీసుకోవాలన్నా లేకపోతే ఏమైనా ఇంతకుముందు తిరునాళ్ళల్లో అట్లా పెడతారు కదా, సో అలా అన్ని ఉన్నాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక పెద్ద షాప్ ఉండిండే కొంచెం దూరంలో. అక్కడ నేను 2000 పెట్టి బుద్ధుడిది లైట్స్ వచ్చేది ఫౌంటైన్ లాగా ఉన్నది తీసుకున్నాను. అండ్ ఒక చిన్నది ఆదియోగి స్టాచ్యూ తీసుకున్నా. సో అందుకే ఈసారి అయితే ఏమీ తీసుకోలేదు. మొత్తానికైతే మేము ఎంటర్ అయిపోయాము. వామ్మో, పార్కింగ్ అయితే చాలా కష్టం అనిపించింది. ఇక్కడ అన్ని ఆటోస్ అన్ని ఒక చోట, ట్రాక్టర్స్ అన్ని ఒక చోట, అలా వెహికల్ వైజ్ పార్కింగ్ ఉంటది. సో కార్స్ అయితే ఎన్ని వచ్చాయంటే అన్ని వచ్చాయి. లైక్ 1000 మినిమం 1000 కార్స్ ఉంటాయో ఏమో తెలీదు. అండ్ ఇక్కడైతే టోల్ గేట్ కూడా ఉంటది. మనం పార్కింగ్ ఫీ అయితే పే చేయాల్సి ఉంటది, 50 రూపీస్ అనుకుంటా. నేను ఇక్కడ ఇన్ డీటెయిల్గా నేను ఎక్స్పీరియన్స్ చేసినవి అయితే మీకు షేర్ చేస్తాను. మీరు ఒకవేళ లైట్ షోకి ముందే వెళ్ళాలి, అక్కడ క్రౌడ్లో కూర్చోవాలి అంటే త్వరగా అయితే స్టార్ట్ అవ్వాలి అండ్ త్వరగా వెళ్ళాలి కూడా. లేట్గా వచ్చామంటేనే ఏమవుతుంది, ఇలా పార్కింగ్ కోసం వెతుకుతూనే ఉండాలి. ఎంత దూరం వెళ్ళామో పార్కింగ్ అయితే లాస్ట్కి thank God ఆ స్టాచ్యూ బ్యాక్ సైడే కొంచెం పార్కింగ్ అయితే ఉండింది. అక్కడికి వెళ్ళి పార్క్ చేసాము. అండ్ ఇంకొకటి పార్కింగ్ మనం గుర్తు పెట్టుకోవాలి ఎక్కడ పార్క్ చేసాము అనేది కూడా. మాల్స్లో లాగైతే ఇక్కడ నెంబర్స్ ఉండవు. సో మనం ఖచ్చితంగా వే అనేది గుర్తుపెట్టుకోవాలి. చెప్పాను కదా బ్యాక్ సైడే దొరికింది పార్కింగ్ అని. సో అందరం అయితే వెళ్తున్నాము స్టాచ్యూ దగ్గరికి. ఇక్కడైతే మనకి వాటర్ అవైలబిలిటీ, ఫుడ్ కోర్ట్, తర్వాత వాష్రూమ్స్ అన్నీ ఉన్నాయి. ఎక్కడ ఏమీ అయితే ఇబ్బంది రాదు. ప్రతి చోట సెక్యూరిటీ అనేది ఉంటారు. దూరం నుండి కనిపిస్తుంది కదా, ఇదంతా వే అక్కడికి వెళ్ళటానికి స్టాచ్యూ ఫ్రంట్ కి. ఇక్కడ ఇంకా 2-3 టెంపుల్స్ ఉంటాయి, లింగం టెంపుల్ అలా. నాకైతే ఎగ్జాక్ట్ గా నేమ్ అయితే తెలియదు. ఇంతకుముందు వచ్చినప్పుడు వెళ్ళాం కానీ ఈసారి కొంచెం లేట్ గా వెళ్ళాము. అందుకు ఇంకా ఇవేంటి లైటింగ్ షో అయిపోయేసరికి లేట్ అయిపోయింది. సో మళ్ళీ మిన్నుకు లేట్ అవుతుంది అని చెప్పి ఆకలి అవుతుందని ఇంకా తినడానికి వెళ్ళాము. షో అయితే జస్ట్ ఇంకా లోపలికి వెళ్ళక ముందే స్టార్ట్ అయిపోయింది. నేను ఎక్కడ మిస్ అవుతానో అని చాలా భయపడ్డాము. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఆదియోగి దగ్గరికి వద్దాం అనుకున్నాము, బట్ అప్పుడు రాలేకపోయాము. సో ఇప్పుడైతే ఖచ్చితంగా ఇది థర్డ్ టైం మేము ట్రై చేయటము.
సో సక్సెస్ఫుల్ అయితే వచ్చేసాము. సో చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా విజిట్ చేయకపోతే అట్లీస్ట్ వన్స్ విజిట్ చేయండి. విత్ పిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసుకునండి, వాళ్ళు బాగా ఎంగేజ్ అవుతారు. వాళ్ళు కూడా చూడటం ఫస్ట్ టైం కదా, సో ఏంటి అనేది క్వశ్చన్స్ అయితే చాలా అడుగుతారు. మిన్ను కూడా అలానే క్వశ్చన్ చేశాడు. మిన్నుని తీసుకొచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము, ఎందుకంటే తన కళ్ళల్లో ఆ స్పార్క్ అయితే చూడగలిగాము మేము. నేనేదో ఎగ్జాజరేట్ చేస్తున్నాను అనుకోకండి, but try to visit at least once. ఇప్పటిదాకా విజిట్ చేయకపోతే నేను నెక్స్ట్ టైం కూడా వెళ్ళాలి అనుకుంటున్నా. ఒకవేళ కుదిరితే నెక్స్ట్ టైం కూడా వెళ్తాను. ఇప్పుడు ఇంకా లైట్ షో అయితే స్టార్ట్ అవుతుంది. లైక్ నామమ్మ అవంతా చూపిస్తున్నారు. ఇక్కడ నేను ఇంత లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాను. యాక్చువల్లీ ఇంకొక 5 మినిట్స్ లేట్ వచ్చింటే ఖచ్చితంగా నేను మిస్ అయ్యింట. మీరు చూసారంటేనా అక్కడ lights back to back back to back change అవుతూనే ఉంటాయి. లైట్ చేంజింగ్ ఒకటే కాదు, అక్కడ సద్గురు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు ఎలా ట్రాన్స్ఫార్మ్ అయింది, ఎలా ఆ ట్రాన్సిషన్ ఎలా జరిగింది అని చెప్పి. అండ్ మెడిటేషన్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ నేను రాగా పెడుతున్నాను వీడియోలో ఆదియోగి గారు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారని, బట్ ఇన్ ఇంగ్లీషే ఉంటుంది.
Adi Yogi absorbed her and made her a part of himself, and hence he is the Ardhanari, the ideal man where one half of him is woman.
Actually నా కెమెరా అంతగా క్యాప్చర్ చేయలేకపోయింది. ఇక్కడ మీరు చూసారంటేనా ఎన్ని మొబైల్ లైటింగ్స్ ఉన్నాయో. చాలా మంది వాళ్ళ పేరెంట్స్ కి పిల్లలకి వీడియో కాల్ చేయడము ఆర్ వీడియోస్ తీసుకోవడం అలా చేస్తున్నారు. రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చూడాలనే ఆశ ఉంటది కదా. నేను కూడా మా అమ్మ వాళ్ళకి వీడియో కాల్ చేశాను, చూపించాను, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చెప్పలేదు కదా, మేము సైడ్ నుండి మళ్ళీ లోపలికి వచ్చాము. ఫ్రంట్కి వెళ్ళి వ్యూ తీద్దామంటే అక్కడ కుదరలేదు. ఎంతమంది జనాలు ఉన్నారో అసలు. యాక్చువల్లీ ఇవి వచ్చేసి బీమ్ లైట్స్. అవి శివుడి స్టాచ్యూ ఉంది కదా, అక్కడ నుండి ఆ రేస్ అనేది పడుతుంది. సో లైటింగ్ డాన్స్ ఇది వచ్చేసి చూసిన వాళ్ళకి ఆర్ ఎక్కడికైనా వెళ్ళిన వాళ్ళకి ఇదేం వింతగా ఉంది, ఇదేం కొత్తగా ఉంది అనుకోవచ్చు. బట్ చూడని వాళ్ళకి ఆర్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి ఇది కొత్తగానే అనిపిస్తుంది. ఇవన్నీ అక్కడ దూరంగా కొండలు ఉంటాయి, కొండల మీద అనేది ఆ రేస్ పడుతుంది, ఆ బీమ్ అనేది లైట్ బీమ్. ఇంకా అలా అయిపోయిన తర్వాత ఇలా స్టాచ్యూకి జస్ట్ కొంచెం లైటింగ్స్ అనేది ఉండనే ఉంటాయి ఒక 10 మినిట్స్ అలా. ఆదియోగి గారి వాయిస్ అయితే రాదు కానీ ఇలా లైటింగ్స్ ఉంటాయి. సో మనమైతే వీడియోస్ ఫొటోస్ అలా తీసుకోవచ్చు. మేమైతే ఇంకొకరితో <laughs> వీడియో అనేది తీయించుకున్నాము. అఫ్ కోర్స్ చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరికైనా మొబైల్స్ ఇచ్చి వీడియో తీయించుకుంటున్నా ఆర్ మొబైల్స్ పాకెట్లో వ్యాలెట్, హ్యాండ్ బ్యాగ్స్, అందరూ దేవుడి దగ్గరికి రావాలని వచ్చిండారు కదా, సో మన జాగ్రత్తలో కూడా మనం ఉండాలి. నాకు ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదేమంటే నా మొబైల్ ముందే పైన డిస్ప్లే మీద కొంచెం క్రాక్ వచ్చింది. అంటే డిస్ప్లే మీద లైట్ ఏం రాలేదు, బట్ క్రాక్ వచ్చింది. సో నేను షాప్కి వెళ్ళినప్పుడు అడిగాను. అడిగితే ఆయన ఓన్లీ 8,000 అలా అవుతుంది, చేంజ్ చేయించుకోండమ్మా స్క్రీన్ అన్నాడు. నాకు 8,000 పెట్టి ఎందుకులే, వర్క్ అవుతుంది కదా, ఏదైనా లైట్ స్క్రీన్ మీద లైట్ వచ్చినప్పుడు అప్పుడు చూద్దాంలే అనుకున్నాను.
హ్యాండ్లో నుండి జారి ధప్పని కింద పడిపోయింది. నా హార్ట్ ధమ్ అనింది అట్లే. సో వెళ్తే షాప్కి 20,000 అవుతుందన్నారు.
మళ్ళీ తర్వాత ఏమైందంటే ఇక్కడికి వచ్చినాక అది మొబైల్ కింద పడిపోయింది వీడియో తీస్తున్నప్పుడు.
ఇంకా వద్దులే అని చెప్పి లైట్ అయితే ఉంది కానీ పైన స్క్రీన్ బాగా కనిపిస్తుంది, కిందది కొంచెం బ్లాక్గా ఉంది.
లాస్ట్ మినిట్లో ఇంటికి వెళ్దాము అనుకున్నాము, కానీ అక్కడికి ఫ్రంట్కి వెళ్ళి ఒకసారి వీడియో తీసుకుందాము, ఇంత దూరం వచ్చి నంది దగ్గరికి వెళ్ళకపోతే అని నందిని ముక్కుందామని చెప్పి వెళ్ళాము.
అలాగే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కూడా ఇప్పుడు.
సో అక్కడ వీడియో తీస్తున్నప్పుడు యాక్చువల్లీ నాకు గుర్తులేదు ఈ టాపిక్, కానీ నేను ఇప్పుడు మొబైల్స్ జాగ్రత్త అని చెప్పాను కదా, అప్పుడు నాకు గుర్తొచ్చింది, అవును ఇవి కూడా చెప్దామని చెప్పి నేను షేర్ చేసుకుంటున్నా. 70,000 80,000 పెట్టి తీసుకుంటాము, ఆ మొబైల్స్ని పక్కన పడేయలేము, కానీ మళ్ళీ దానికి 20,000 30,000 పెట్టి డిస్ప్లేలు వేయించుకోవాలంటే చాలా అంటే చాలా బాధగా అనిపించింది. అదైతే స్టాప్ చేసేస్తున్నాను. ఇక్కడ మేమైతే గోశాల ఉంటది కదా, యాక్చువల్లీ అది ఫుల్ గోశాల కాదు, జస్ట్ డిస్ప్లే కోసం పెట్టినట్లున్నారు కొన్ని ఆవులను మాత్రమే. ఇక్కడ మనం వీటికి ఫీడ్ చేయొచ్చు కూడా. అది ఆవు ఆర్ ఎద్దు అక్కడ బోర్డు ఇచ్చున్నారు కదా మా బ్యాక్ సైడ్, సో దాని గురించి అయితే క్లియర్ గా మెన్షన్ చేస్తుంటారు. నాకు పెద్ద ఇంట్రెస్టింగ్ గా ఏం అనిపించలేదు, ఎందుకంటే మనం చిన్నప్పటి నుండి ఆవులు ఎద్దుల దగ్గర నుండే పెరిగినాం కాబట్టి. కానీ మిన్ను బాగా ఎక్సైటింగ్ గా ఫీల్ అవుతున్నాడు. అవి సైజెస్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. ఒకటి చూపిస్తాను, ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది. నేను ఫస్ట్ అది ఆవు అనుకున్నాను, తర్వాత అర్థమైంది అది ఎద్దు అని చెప్పి తేజ చెప్పాడు నాకు. మనకి ఇలా కావాలి అంటే ఫీడ్ చేయాలి అంటే వాటర్ మెలన్ పీల్ ఉంటది కదా, అది ఇస్తారు మనకి బౌల్లో వేసేసి. సో వెళ్ళి మనమైతే ఫీడ్ చేయొచ్చు ఏ దానికి కావాలన్నా మనము. గోమాతలో అన్ని దేవుళ్ళు ఉంటారంట. మెయిన్ గా బ్యాక్ సైడే ఎందుకు మొక్కుంటారంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటదంట. సో అందుకు మెయిన్ గా అక్కడ టచ్ చేసి మొక్కుంటారు. నాకేదో కొంచెమే తెలుసు, ఆ తెలిసిందే మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఒకటి పక్కనే షెడ్ ఉంటది, సో అక్కడ ఇస్తూ ఉంటారు, మనం ఫీడ్ చేయాలంటే వెళ్ళి తీసుకోవచ్చు. ఇక్కడ నేను మిన్ను ఫీడ్ చేద్దామని నేను మిన్నుని ఎంతగా ట్రై చేశాను నా దగ్గర తీసుకోవాలని చెప్పి, అస్సలు రాలేదు. ఫీడ్ చేయనానా అంటే అస్సలకే ఫీడ్ చేయలేదు, ఇంకా నేనే అలా ఫీడ్ చేసేసాను. నేను చెప్పాను కదా ఒకటి పెద్దది ఉందని చెప్పి, అది ఇదే. ఇక్కడ నేను మిన్నుని అడుగుతున్నాను ఫీడ్ చేయనానా ఏమనదు ఏం కాదు అని చెప్పి, వినట్లేదు. సో భయపడుతున్నా, అందుకే ఎక్కువ ఫోర్స్ చేయలేదు, నేనే పెట్టేశాను.
మేము గోశాలకు వెళ్ళి అక్కడ ఆవులకి ఫీడ్ చేసి వచ్చిన తర్వాత కూడా ఇంతమంది ఉన్నారు జనాలు. వెళ్ళాలనుకుంటే మనం లోపల స్టాచ్యూ దగ్గర వరకు కూడా వెళ్ళి రావచ్చు. అండ్ కింద టెంపుల్ ఉంటది. సో అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. మేము ఇంకా ఆకలి అవుతుందని చెప్పి పక్కనే ఫుడ్ కోర్ట్ ఉంది. సో అక్కడికి వెళ్ళి తిందాం అనుకున్నాము. ఎందుకంటే లేట్ చేసే కొద్దీ అక్కడ ఫుడ్ కోర్ట్లో కూడా లైన్ ఉంటది. సో జనాలు ఎక్కువ అయిపోతున్నారని ఇంకా మేము ఫాస్ట్గా అయితే అక్కడికి వెళ్ళాము. ఇవి వచ్చేసి లిస్ట్ అక్కడ ఉన్నవి. నేను షేర్ చేద్దామని ఎందుకు అనుకున్నా అంటే ఎవరైనా చిన్నపిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళకి ఒకవేళ వాళ్ళు తినేవి లేకపోతే అని చెప్పి నేను షేర్ చేస్తున్నాను. ఈ మెన్యూ కూడా మేబీ చేంజ్ అవుతూ ఉండొచ్చేమో డైలీ, నాకు తెలీదు.
అవునా? ఏంది ఇక్కడ చూసి చెప్పు అమ్మకి తీసుకుని. చెప్పు ఏంటి?
ఫుడ్ కోర్ట్ అయితే ఇలా ఓపెన్ స్పేస్ ఉంటది. ఇన్సైడ్ వచ్చేసి ఇలా ఉంటది అంబియన్స్. మేము ఇంతకు ముందు వచ్చినప్పుడు ఇది లేకుండా ఉండే, రీసెంట్ గానే కట్టినట్లున్నారు. రీసెంట్ అంటే మేబీ మేము విజిట్ అయిన తర్వాత 2 years అవుతుంది కదా. మేము ఇంతకు ముందు వెళ్ళినప్పుడు స్టాచ్యూకి చాలా దూరంలో అది బండల మీద కూర్చొని తినేవాళ్ళు. ఇప్పుడైతే ఇలా బాగా నీట్ గా అరేంజ్ చేస్తున్నారు. టికెట్స్ ఉంటాయి ఇక్కడ మనం ఫుడ్ తీసుకోవాలంటే. సో ఆ టికెట్ తీసుకొని ఫుడ్ కౌంటర్లో వేస్తే మనకి ఇస్తారు. యాక్చువల్లీ చాలా పెద్ద లైన్ ఉంటది, సో చూసుకొని వెళ్ళాలి మనము. తేజ ఏమో లైన్ లాస్ట్ లో నిలబడినాడు. తర్వాత నేనేం చేశానంటేనా అక్కడ మెన్యూలో టికెట్ కౌంటర్ దగ్గర కూడా కొన్ని మెన్యూ ఉంది. సో మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకొని వెళ్ళేదానికంటే అక్కడ వాళ్ళని అడిగితే సరిపోతుంది కదా అని అనుకున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఐడియా వచ్చింది నాకు. అక్కడ వాళ్ళని పర్మిషన్ అడిగాను, నా బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళని, నేను తీసుకోవచ్చా చిన్న బేబీ ఉన్నాడు అని చెప్పి. సో వాళ్ళు అగ్రీ చేశారు. ఇంకా జస్ట్ విత్ ఇన్ సెకండ్స్ లో టికెట్ అయితే ఇచ్చేసారు. సో ఒకవేళ బేబీస్ అని ఉంటే ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే అలా అడిగి పర్మిషన్ అయినా వెళ్ళి తీసుకోవచ్చు. జస్ట్ నేను చెప్తున్నాను, ఎవరికైనా ఆల్ ఆఫ్ సడన్ గుర్తు రాకపోవచ్చు ఇలా కూడా చేయొచ్చు అని. తేజ అయితే షాక్ అయ్యాడు నేను టికెట్ చూపిస్తున్నా, ఎందుకంటే అంత పెద్ద లైన్ ఉంది అక్కడ. ఇక్కడ తేజ తింటుంటే బిస్మిల్లాబాద్, సో అది వాళ్ళ నాన్నకి పెట్టాలని చెప్పి ఎంతగా ట్రై చేశాడు, అది రాకుండానే ఉంది. లాస్ట్ కి వాళ్ళ నాన్న స్పూన్ తో తీసుకొని మిన్ను స్పూన్ లో పెట్టాడు. సో అదైతే తినిపిస్తున్నాడు వాళ్ళ నాన్నకి. సో క్యూట్ ఆఫ్ దెమ్ కదా. సో ఇక్కడ నేను రవ్వ ఇడ్లీ, ఇది మసాలా ఇడ్లీ అనుకుంటా, ఎగ్జాక్ట్ గా నేమ్ అయితే గుర్తులేదు నాకు. సో అది తీసుకున్నాను, తినలేదు, సగమే తిన్నాడు. ఇంకా ఫోర్స్ గా అట్లే ఫీడ్ చేశాను. శాండ్విచ్ అంటే ఏం లేదు, జస్ట్ బ్రెడ్ లో టొమాటో తర్వాత ఆనియన్ వేసి బటర్ అప్లై చేసి ఇచ్చారు. ఎందుకంటే అక్కడ వాళ్ళు రోస్ట్ చేయడానికి ఉండదు కాబట్టి ముందే మెన్షన్ చేశారు. ఇంకా బ్రెడ్ అంటే ఎందుకు ఇష్టం చాలా, సో ఉత్త బ్రెడ్ తీసుకొని తిన్నాడు మిన్ను.
తీసుకోద్దు, పెయిన్ వస్తుంది.
చెప్పాయి కోటిపై.
అక్కడే ఫుడ్ కోర్ట్ పక్కన ఇలా స్టాల్ పెట్టున్నారు. యాక్చువల్లీ క్వాలిటీ ఏమి అంత లేవు. నేను తేజాని అడిగితే నో అని చెప్పాడు. అక్కడ నాకు నచ్చింది ఏమంటే అవి ధోతీస్ ఉన్నాయి కదా, సో అవి తీసుకో అని చెప్పాను తేజాని. ఏం చేసుకోవాలి ఇంట్లో పెట్టుకొని దాన్ని పూజ చేసుకోవాలా అని చెప్పి వద్దని చెప్పాడు. కానీ బాగున్నాయి అవి ధోతీస్ అయితే క్వాలిటీ బాగున్నాయి, బట్ కుర్తాస్ అంత బాగాలేదు. ప్రైస్ వచ్చేసి తెలిసిందే కదా మనకి, టూ మచ్ ఆఫ్ ప్రైస్. అవైతే 2000 3000 ఓన్లీ ధోతీస్ మాత్రమే. ఇక్కడ పిల్లలకి పెద్దలకి అలా కూడా ఉన్నాయి. ప్రింట్ వచ్చేసి ఉంటది శివుడిది. So price wise okay okay అనిపించింది. ఎంత అది 500 600 ఆ టీ షర్ట్ అయితే. అలా ప్లేసెస్కి వెళ్తే ఇంకా మనం ప్రైస్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. అదే టీ షర్ట్ మనకి బయట 200 కూడా వస్తది. బట్ ఇంకా ప్లేస్ అంతే. యాక్చువల్లీ ఇక్కడ మిన్ను ఆ చందమామని పట్టుకోవాలని చెప్పి చాలా ట్రై చేస్తున్నాడు, అందలేదు. సో అందుకు ఇంకా వాళ్ళ నాన్న ఎత్తుకొని చూపించాడు. పిల్లలకి టచ్ చేస్తేనే ఏదైనా కానీ ఫీల్ దానికి తెలిసేది ఎలా ఉంటది, హార్డా స్మూతా అని చెప్పి. అది కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి. పిల్లల్ని అన్నిటికీ నో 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 అని అయితే చెప్పకూడదని నేను అనుకుంటాను. ఇప్పుడు మనం మెయిన్ ఘట్టానికి వెళ్తున్నాము. సెల్ బ్రేక్ చేసుకునేది ఇక్కడే. అన్నీ అయిపోయింది పంచాయతీ అంతా, ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా. మళ్ళీ నేనే వెళ్దాము శివుడి దగ్గరికి అక్కడికి అని చెప్పి తీసుకెళ్ళాను. ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తే ఒక ఫ్యామిలీ వనభోజనంకి వచ్చినట్లు అంత ఫుడ్ అంతా తెచ్చుకొని అక్కడ తింటున్నారు. చాలా మంచిగా అనిపించింది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అలా వెళ్ళి తింటే చాలా బాగుంటది కదా. మేము ఇక్కడ లేట్ చేసింది కూడా ఎందుకంటే అన్ని వెహికల్స్ అన్ని చాలా ఉన్నాయి పార్కింగ్ లో. సో అవన్నీ వెళ్ళిపోయిన తర్వాత వెళ్దాము, కొంచెం లేట్ అయినా పర్లేదు ఫుడ్ అదంతా తినేసి. ఎందుకంటే వెళ్ళి స్ట్రక్ అవుతాము అక్కడ ట్రాఫిక్ లో, దానికంటే ఇక్కడ రిలాక్స్ గా ఉండేది బెటర్ అనిపించి మేము కొంచెం లేట్ గానే స్టార్ట్ అయ్యాము. ఎవరైనా కానీ పిల్లలు ఉంటే సో ఇలా ఎంగేజ్ చేసుకోండి, ట్రాఫిక్ లో ఉండేదానికంటే ఇది బెటర్ అనిపించింది. ఇక్కడ మిన్ను అయితే పొద్దుసం అక్కడ గంటలు ఉన్నాయి కదా, అది వెళ్ళి మోగిచ్చేసి వస్తున్నాడు. అండ్ మిన్నుకు తోడుగా ఆ పక్కన ఆ పాప కూడా. యాక్చువల్లీ ఇక్కడ లోపలికైతే అలో చేయరు, ఇంకా 1 or 2 members కాబట్టి ఏం అనలేదు అనుకుంటాను. ఇంకా కొంచెం ఎక్కువ మందే వచ్చారు తర్వాత. సో సెక్యూరిటీ వచ్చేసి వెళ్ళిపోండమ్మా, ఇక్కడికి లోపలికి అలో లేదు అని చెప్పి నిదానంగా చెప్పాడు. బుడ్డోన్ని రా ఇంటికి వెళ్దాము అని పిలిస్తే రాలేదు, అందుకే ఇంకా నేను తేజ వీడియో తీసుకుంటున్నాము ఇక్కడ. ఈ వీడియో తీసుకున్న తర్వాతనే ఇదైతే బ్రేక్ అయింది. బట్ అప్పటికి వర్క్ అవుతా ఉన్నింది పైన కింద మంచిగానే. కానీ నెక్స్ట్ డేకి అంతా ఫుల్ బ్లాంక్ అయిపోయింది. నేను షాక్ అయిపోయినా. మళ్ళీ తర్వాత వాడలేదు, ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకా షాప్కి తీసుకెళ్ళాను, కొన్ని షాప్స్ అయితే తిప్పాము దీన్ని. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆన్ అవుతుంది, బట్ లైన్ అయితే అలానే ఉంది స్క్రీన్ మీద. సో సాడ్ ఆఫ్ మీ. మనల్ని ఎవరు అయ్యో పాపం అన్నారు, మనల్ని ఎవరు పొగడరు. సో మనల్ని మనమే పొగుడుకోవాలి, మనకు మనమే హ్యాపీగా ఉండాలి.
Bye friends.
Bye friends.
అప్పుడే అయిపోలేదు, ఇంకా చాలా ఉంది. యాక్చువల్లీ ఇక్కడ కోకోనట్ ట్రీస్ చాలా బాగుంది. ఈవినింగ్ టైమ్స్ అలా వస్తేనా మంచిగా అక్కడ కూర్చొని టైం స్పెండ్ చేయొచ్చు. మీకు చూస్తేనే అర్థమవుతుంది ఎంత మంచిగా లైట్ ఎఫెక్ట్ కూడా ఉంది. వెళ్దాం అనుకున్నాము, బట్ అప్పటికే టైం అయిపోయింది, 9 పైన అయ్యింది. సో అందుకే ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము. దారిలో ఏం చేసామో చూడండి. యాక్చువల్లీ ఇంతకుముందు స్టాల్స్ ఇప్పుడున్న స్టాల్స్ కంటే ముందే ఉండేవి. సో అక్కడ పార్కింగ్ అంతా కష్టంగా ఉందని చెప్పి నాకు తెలిసి స్టాల్స్ మూవ్ చేశారు. వాటివి కట్టెలు, షెడ్స్ అవన్నీ అలానే ఉన్నాయి అక్కడ. ఎందుకబ్బా ఇక్కడ ఉన్నాయని మేము షాక్ అయ్యాము. ఇక్కడ వచ్చేసి మిన్నుకి మేము స్వీట్ కార్న్ తీసుకుంటున్నాము. వాళ్ళ నాన్నకేమో ఇలా కాల్చింది కావాలంట. సో అక్కడైతే మిన్ను వింతగా చూస్తున్నాడు. ఇంకా మిన్నుకి వచ్చేసి నేను బాయిల్డ్ స్వీట్ కార్న్ తీసుకున్నాను. మామూలుగానే తింటాడు మంచిగా. అందుకు మనం మామూలుగా సాల్ట్, చిల్లీ పౌడర్ వేసుకొని లెమన్ తీసుకొని దాన్ని అప్లై చేస్తాం కదా, కానీ వీళ్ళు అలా కాదు, సంథింగ్ గార్లిక్ ఫ్లేవర్ వచ్చింది. చాలా బాగుంది టేస్ట్ అయితే, ఒకసారి ట్రై చేయొచ్చు. నా ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరైనా చూడలేని వాళ్ళకు కూడా ఇలా చూపించవచ్చు అనే థాట్తో నేనైతే వీడియో తీసాను. సరే అయితే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Like చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye, take care, see you next video.